వెల్కమ్ బ్యాక్ టు హెచ్ఎస్ లోకల్ ఛానల్ నరసంపేట పట్టణంలోని నాగులపల్లి మాదనపేట గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు ఆర్ఎంపి ఐఎంపీలపై జరుగుతున్న దాడులను ఆపాలని ఆర్ఎంపి సేవలు గ్రామ ప్రజలందరికీ అందాలని రోడ్డునెక్కారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాగులపల్లి సర్పంచ్ మాజీ సర్పంచ్ కందికొండ రాజహంస గంగడి తిరుపతిరెడ్డి మాట్లాడుతూ సేవలు గ్రామ స్థాయిలో యొక్క సేవలు గ్రామ స్థాయి నేను మాది నాగుర్లపల్లె గ్రామ పంచాయతీ నేను తాజా మాజీ సర్పంచ్ని గ్రామ స్థాయి లోపల ఆర్ఎంపీ వ్యవస్థ వద్దు అని ఐఎంఏ వాళ్ళు కొంత ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది దాని కారణంగా మా గ్రామంలో ఆర్ఎంపీ పిఎంపీ వాళ్ళు మొత్తం కూడా సేవలను నిలిపివేయడం అనేది జరిగింది దీని కారణంగా గ్రామస్థాయి లోపల పేదవాళ్ళు ముసలి వాళ్ళు చిన్నపిల్లలు చాలామంది మాకు వైద్య సేవలు అందక చాలా ఇబ్బందులు పడుతున్నాము ఏదైనా రాత్రి సాయంకాలము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే ఉంటే వాళ్ళకు మేము ఫోన్ చేసి ఇంటికి రప్పించుకొని మేము సేవలు చేయించుకునే పరిస్థితిలో ఉన్నాము ఈ రోజు నాడు గ్రామస్థాయి లోపల ఆర్ఎంపీ వ్యవస్థ వద్దు అని అనడం వలన వాళ్ళు సేవలు బంద్ చేయడం అనేది జరుగుతుంది కానీ ఇది ఇంతవరకు కూడా గ్రామ స్థాయి లోపల మేము హర్షించే పరిస్థితిలో లేము మాకు తప్పనిసరిగా గ్రామ సేవ గ్రామం లోపల ఆర్ఎంపి యొక్క వ్యవస్థ సేవలను మేము అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉన్నాము అదేవిధంగా కొన్ని పరిస్థితులలో వాళ్లకు కూడా అందని అంటే వాళ్ళకు కూడా కొంత తెలియని ఒక వ్యవస్థలో పరిస్థితి లోపల మమ్మలను వేరే పెద్ద ఆసుపత్రికి రెఫరెన్స్ చేయడం అనేది జరుగుతున్నది అప్పుడు మేము పెద్ద ఆసుపత్రికి వెళ్ళి మా చిన్న చిన్న సమస్యలు కాకుండా పెద్ద సమస్యలు కనుక ఉన్నట్లయితే ఉంటే మేము అక్కడ సేవలు చేయించుకోవడము హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకోవడం అనేది జరుగుతున్నది కాబట్టి మాకు ఈ యొక్క గ్రామ స్థాయి లోపల ఆర్ఎంపి వ్యవస్థ అనేది తప్పనిసరిగా అవసరం అని చెప్పేసి మా గ్రామం వైపు నుంచి మేము ప్రజలందరం కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు చాలామంది కూడా ఆర్ఎంపి వ్యవస్థ మీద మాత్రమే ఆధారపడి మేము ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళం ఉన్నాము హాస్ప పెద్ద ఆసుపత్రికి వెళ్ళేసి పెద్ద పెద్ద ఫీజులు కట్టేసి ఆ రేంజ్లో మేము చేయించుకునే పరిస్థితి లేము చిన్నదానికి కూడా అంత పెద్ద మొత్తం లోపల చెల్లించుకొని కూలి నాలి పన్నులు చేసుకునే వాళ్ళము అంత పెద్ద మొత్తం లోపల అక్కడ ఫీజులు చెల్లించుకుంటూ మేము ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితులు లేము ఏదైనా అర్ధరాత్రి అపరాత్రి మాకు ఇబ్బందులు కనుక జరిగినట్లయితే వీళ్ళు వెంటనే వచ్చేసి మాకు సేవలు అందించి మా గ్రామం లోపల అందుబాటులో ఉండి అన్ని రకాల సేవలు వీళ్ళు అందించడం అనేది జరుగుతున్నది కాబట్టి ఆర్ఎంపి వ్యవస్థ అనేది గ్రామ స్థాయిలో తప్పనిసరిగా అవసరము మరి తర్వాత ప్రభుత్వము కనుక మరి ఒక బిఎంఎస్ డాక్టర్ను కానీ లేకుంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ను కానీ ప్రతి గ్రామం లోపల అపాయింట్ చేసి మరి సేవ అందించే పరిస్థితి కనుక లేదు ఒక గ్రామ పల్లె దావాఖాన అని చెప్పేసి ఎనిమిది పది గ్రామాలకు ఒక హాస్పిటల్ను నిర్వహించడం అనేది జరుగుతున్నది మరి పల్లె దావాఖాన లోపల ఒక డాక్టర్ను పెట్టినట్లయితే పొద్దున వచ్చేసి మధ్యాహ్నం వాళ్ళకే వాళ్ళ యొక్క విధులను ముగించుకొని వెళ్ళడం జరుగుతుంది మరి ఇక్కడ ప్రతి గ్రామానికి నాలుగు మూడు గ్రామాలకు ఐదు గ్రామాలకు ఒక ఏఎన్ఎంను అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది మరి ఏఎన్ఎం దగ్గర ఉన్న ఒక మందులు ఏంటి అని అంటే బీపీకి కానీ షుగర్ కానీ తక్కువ డోసు ఉండడము మరి అవి ఇచ్చినట్లయితే ఉంటే వీళ్లకు ఏ రీతినో కూడా పనిచేయడం అనేది జరగడం లేదు కాబట్టిగా ఆర్ఎంపి వాళ్ళ యొక్క సూచన మేరకు వాళ్ళ నుండి మాకు కొద్ది మొత్తంలో జబ్బు చేసినట్లయితే ఉంటే ఆ కొద్ది జబ్బుని ఇక్కడ గ్రామ స్థాయిలనే మేము పూర్తి చేసుకోవడం అనేది జరుగుతున్నది కాబట్టి ఆర్ఎంపీ వ్యవస్థ అనేది తప్పనిసరిగా మాకు అవసరం అని చెప్పేసి మేము ముక్త కంఠంతో మా గ్రామం నుండి కోరుకుంటున్నాం మాది నాగులపల్లి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలో మాజీ సర్పంచ్ని ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ఆర్ఎంపీలను రద్దు చేయడం జరిగింది ఆర్ఎంపీలను వద్దు అనే కార్యక్రమ కార్యక్రమాన్ని బాగా పెద్ద ఎత్తున తీసుకురావడం జరుగుతూ ఉంది దానివల్ల మా గ్రామాల్లో రెండు మూడు రోజుల నుంచి మాకు ఈ వైద్య సేవను పనిచేయడం జరిగింది అంటే నిలిపివేశారు నిలిపివేయడం వల్ల ఏమవుతుందంటే ముసలి వాళ్ళు మోతిగా వాళ్ళు బీపీ కానీ షుగర్ కానీ కీళ్ళ నొప్పులకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కట్టపట్టుకుని నడిచే వాళ్ళను ప్రతి వారిని ఆటో తీసుకోపోవడం వెహికల్ తీసుకోపోవడం హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయించడం అది ఇబ్బంది జరుగుతూ ఉన్నాం ఈ ఆర్ఎంపీ వ్యవస్థ అనేది మాకు గ్రామాలకు ఖచ్చితంగా మాకు అవసరం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఏ రాత్రి పన్నెండు గంటల రాత్రి ఒంటి గంట రాత్రి పోయి ఫోన్ చేసినా వాళ్ళు రావడం జరుగుతుంది అంతకు మించి అయినప్పుడైతే మేము వాళ్ళ ఇంటికి పోవడం జరుగుతుంది పోయిన తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేసి వాళ్ళకు వీలైనంత ట్రీట్మెంట్ చేస్తారు చేసిన తర్వాత బస్ స్టాండ్ చేసిన తర్వాత మాకేమైనా ప్రాబ్లం అయితే ఎక్కువ అయితే ఇబ్బంది అయితే మీరు వెళ్ళాల్సి అని చెప్పి ఆ పొద్దుడు వరకు మమ్మల్ని కాపాడైనా తిరు తెల్లారి పొద్దున హాస్పిటల్ పంపించడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఆ వ్యవస్థ లేకపోతే గ్రామాల్లో జనాలు చాలా ఇబ్బంది జనం వచ్చిన తుమ్మ వచ్చిన దగ్గర వచ్చిన పెద్ద ఆసుపత్రికి పోవాలంటే మేము గ్రామానికి తల్లిపోవడానికి సిద్ధంగా జనం లేరు మూడు ఆరోగ్య డాక్టర్లకు సపోర్ట్గా అందరూ జనం అంతా ఇక్కడ మా గ్రామం మొత్తం సపోర్ట్గా నిలబడం జరుగుతుంది ఎందుకంటే మాకు ఆర్ఎంపీ వ్యవస్థ అనేది మాకు అవసరం ఆర్ఎంపీ కానీ పిఎంపీ కానీ వీళ్ళు ఏమి వీళ్ళు ఏంటి అంటే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది రాలేదు ఇప్పటివరకు ఎప్పుడు ఇబ్బంది రాలే కానీ వాళ్ళు చేయడం వల్ల ఏదో ఇబ్బంది వస్తుందని చెప్పి వీళ్ళు గవర్నమెంట్ భావించడం తప్పది కాకపోతే మీకు వాళ్ళకి వీలైతే వాళ్ళకు ఇంత వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చావు లేకపోతే వాళ్ళ క్లాసులు ఇచ్చావు వాళ్ళకి ఏం చేసి మీరు చేసి సర్టిఫికెట్ ఇచ్చి మీరు సర్టిఫై చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ ఎట్లా చేయాలని చెప్పి మీరు ట్రైనింగ్ ఇచ్చి కూడా సర్టిఫై చేసి కూడా గ్రామాలలో ఉంచడానికి అవకాశం ఉంటుంది అలా అలా చేయండి కాకపోతే ఈ ఆర్ఎపీ వ్యవస్థను తీసేయడం బాగోలేదు అందరూ మా విలేజ్ మొత్తం కోరుకోవడం జరుగుతూ ఉంది దయచేసి గవర్నమెంట్కి మేము కోరుకునేది ఒకటే ఆర్ఎంపి వ్యవస్థను తీసేస్తే మాత్రం గ్రామాల్లో చాలా ఇబ్బంది పడతాం ఇప్పుడు ఏంటంటే లక్షలు పెట్టి మేము ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితులు మేము లేము జ్వరం మామూలు జ్వరం వచ్చినా కూడా అడిగిపోతే టెస్టులు అంటా ఉండు ఆ టెస్టులు చేయాలి టెస్టుల తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు ఇక్కడ మా ఒక ట్యాబ్లెట్ డోలు సిక్స్టీ ఫిఫ్టీ వేసే ట్యాబ్లెట్ తోటి పోయే జరాన్ని కూడా వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత దాన్ని పెద్దగా చేసి మమ్మల్ని ఊతోదోళ్ళ పెట్టి చూసి బాగా డబ్బులు వసూలు చేసి రకాలు రకాలన్నారు కాబట్టి దయచేసి ఇక్కడ ట్రీట్మెంట్ మేము ఫర్దర్గా ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత మాకు తగ్గకపోతే మేము హాస్పిటల్ పోతా ఉన్నాం ఆ ఫస్ట్ ఎయిడ్ కూడా మాకు లేకుండా చేస్తే రాత్రి పన్నెండు గంటలకు మీకు ఏ డాక్టర్ దగ్గర పోతాం ఏ హాస్పిటల్ ఏ ప్రైవేట్ హాస్పిటల్ పోయినా కూడా డాక్టర్ ఉండడు అక్కడ తెల్లారి వాళ్ళు వచ్చేంత వరకు మీన్నర పది గంటల వరకు మేము అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది ప్రతిదీ కూడా మా ఇబ్బంది పడతాం కాబట్టి దయచేసి ఈ ఆర్ఎంపీ వ్యవస్థను కానీ వీళ్ళను తగ్గించి వాళ్ళ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టే ప్రయత్నం మాత్రం చేయదు గవర్నమెంట్కు మేము వినియించుకుంటాము థ్యాంక్ యూ మీ పేరమ్మ చెప్పండి ప్రతి చెప్పలేజ్ల గ్రామాలల్ల ఆర్ఎంపీ వ్యవస్థ ప్రతి గ్రామాలల్ల చిన్న చిన్న గ్రామాలైన మార్మూల గ్రామాలైనా ఆర్ఎంపి డాక్టర్లు యూస్ఫుల్ గా అది మనకు అనుకూలంగా ఉండే వ్యవస్థను రద్దు చేయొద్దని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ముసలోళ్ళు ఉంటారు మూడుగోళ్ళు ఉంటారు ఒంటరి మహిళలు ఉంటారు వాళ్ళకు అందుబాటులో సిటీకి తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయాలంటే ఎన్నో ఖర్చు చిన్న చిన్న దానికి కూడా టెస్టులు అని ఇవని ఎంతెంతో బిల్లులు వేసే వేసే పరిస్థితుల అవన్నీ అవన్నీ కట్టలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి ఆరంపి ఆర్ఎంపి వ్యవస్థ అందుబాటులో ఉంటుంది కాబట్టిగా వాళ్ళ దగ్గరగా ఉంటారు కాబట్టిగా ఏదైనా చూసుకోగలుగుతారు చిన్న చిన్న దాన్ని అనారోగ్యాన్ని కాబట్టి ఆర్ఎంపీ వ్యవస్థ ఖచ్చితంగా ఉండవలసింది గ్రామాలల్లో ఇంతటితో చెప్పడమ్మా వాళ్ళు సూదుగుడ్లు ఇచ్చినా కానీ రెండు మూడు రోజులు అక్కడ హాస్పిటల్ ఉన్నా కానీ వాళ్ళు సూదుగుడ్లు రాద్దాం అవి వేయాలంటే అసలు ఇవ్వలేదు మళ్ళీ అక్కడ పోవడం వచ్చుడు అవుతాంది ఓకే ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా ఇక్కడ నుంచి హాస్పిటల్ ఐదు కిలోమీటర్ ఐదు కిలోమీటర్లు పోయి ఇంజక్షన్ చేయించుకొని రావాల్సి వస్తుంది పొద్దున సాయంత్రం ఓకే అది సమస్య సో మీకు ఆరోగ్యం ఉండాల్సిందే అంటారు ఓకే చెప్పండి అమ్మా నా పేరు వినోద మాది నాగర్లపల్లి ఆర్ఎంపి వల్ల చాలా లాభం ఉన్నది మాకు సార్ లేకపోతే మేము అసలు మీద అంటే సార్ వచ్చి మాకు ట్రీట్మెంట్ చేస్తున్నాడు ఎప్పుడు పడితే అప్పుడే వచ్చి చూస్తాడు ఏ రాత్రైనా ఏమైనా అయిందంటే అప్పటి గురికి సార్ మాకు సార్ లేకపోతే మా అమ్మ మా నాన్న గ్యారంటీ లేదు అని చెప్తారు ఇట్లా ఏమైందమ్మా మిమ్మల్కి ఆయనకు బీపీ బాగా రాసేయండి సార్ జ్వరం వచ్చి కాల్ చేతులు లేవట్లేదు సార్ అసలే సార్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాడు మా సీరియస్గా ఉంది నర్సంపడ్డ తీసుకుపోతే నర్సంపడ్డ నుండి మళ్ళీ హన్మకొండ తీసుకుపోయినా సార్ హన్మకొండలో పది రోజులు ఉన్నాక ఇంటికి అన్నారు ఇంటికి తీసుకుపోయి తీసుకోం అక్కడ హన్మకొండలో తీసుకుపోరియస్గానే ఉన్నాడు ఇంటికి తీసుకుపోయా అంటే ఇక్కడ తీసుకుపో తీసుకొచ్చాం సార్ తీసుకొచ్చాక నేను చేస్తా అని సార్ చేస్తాడు సార్ కొంచెం కవర్ అయ్యండి సార్ ఓకే చూసిన తర్వాత పాలు అవుతాడు ఏ రాత్రి అంటే మేము పొద్దునంతా పనికి పోయి వచ్చే కాళ్ళు వచ్చినా ఏళ్ళను వచ్చినా సార్ దగ్గర పోయి ఇంజెక్షన్ ఏమంటే వేస్తాడు సార్ పైసలు ఉన్నప్పుడు ఇవాళ రేపు ఇస్తా అంటే సపడేకెళ్ళిపోతాడు సార్ పది రోజులకు ఐదు రోజులకే మేము ఇచ్చిపోతాడు సార్ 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 మాకు కావాలి ప్రతిరోజు నాకు జ్వరం వచ్చింది సార్ జ్వరం వస్తే నాకు వచ్చేది రెండు వేలు నెలకు ఈ రెండు వేలు కొంట నాకు పరిచిలకే సరిపోతుంది నేను మందులు ఎట్ట తెచ్చుకోవాలి సార్ మందులు వాళ్ళ రాసిన మళ్ళా బాగా జ్వరం వచ్చిన మళ్ళీ ఆ సూదు రాస్తాను సూదు రాస్తే ఇక్కడ ఆరుగులో ఏను అంటాను మేము ఎట్లా బ్రతకాలి సార్ ఎప్పుడు వచ్చినా జ్వరం వచ్చినా ఏదో వచ్చినా రాత్రి పోవాలి వచ్చి మాకు సూదు లేచిపోతారు దాని గురించి మాకు ఆరింపులు ఉండాలి సరే అమ్మా